గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఆహా గంగ వచ్చి చూడారమ్మ గాలి మెగ్గానా గాలి మెగ్గానా ఓరు మందు ముచ్చాల పేరు ఒల్లందు మెరియా పాదములు మెరియా.
శరణ శరణ మాయమ్మ రాణి శాంభవ రాణి శాంభవ రాణి కరణ చూడు మమ్మన్న తల్లి గంగారమ్మ దేవి మాయమ్మ.
ఆహా మూడు రంగులది చీరే చల్ మూడు రంగులది చీరే ముచ్చాల రవికే ముచ్చాల రవికే మునమప్ప కొలియంగా మురిసే గంగమ్మ వెలసే గంగమ్మ.
ఇదిగో శరణ శరణ మాయమ్మ రాణి శాంభవ రాణి శాంభవ రాణి కరణ చూడు మమ్మన్న తల్లి గంగారమ్మ దేవి మాయమ్మ.
ఐదు రంగులది చీరే అద్దాల రైకే అద్దాల రైకే ఐదవ రాజు కొలియంగా ఆనందమమ్మ శివానందమమ్మ.
శివానందమమ్మ. కరణ చూడు మమ్మన్న తల్లి గంగారమ్మ దేవి మాయమ్మ.
గంగ వచ్చి చూడారమ్మ గాలి మెగ్గానా గాలి మెగ్గానా ఓరు మందు ముచ్చాల పేరు ఒల్లందు వెలియా పాదములు వెలియా.
శరణ శరణ మాయమ్మ రాణి శాంభవ రాణి శాంభవ రాణి కరుణ చూడు మమ్మన్న తల్లి గంగారమ్మ దేవి మాయమ్మ.
ఏడు రంగుల చీరే ఎర్ర నీరైకే ఎర్ర నీరైకే ఎర్రనప్ప గులియంగా మునిసే గంగమ్మ మునిసే గంగమ్మ.
శరణ శరణ మాయమ్మ రాణి శాంభవ రాణి శాంభవ రాణి కరుణ చూడు మమ్మన్న తల్లి గంగారమ్మ దేవి మాయమ్మ.
అక్క చెల్లెళ్ళు కూడి తొవ్వ నడవంగా దారి నడవంగా అల్లి మిల్లి అల్లుకోని అల్లా నేరల్లు పుల్ల నేరల్లు.
శరణ శరణ మాయమ్మ రాణి శాంభవ రాణి శాంభవ రాణి కరుణ చూడు మమ్మన్న తల్లి గంగారమ్మ దేవి మాయమ్మ.
ఆవులల్లా తిరిగేటి కోడే పేరేమి బస్మని పేరేమి అందలాది ముంగాలాది ఆది బస్వయ్యా కోడే బస్వయ్యా.
శాంభవ రాణి కరుణ చూడు మమ్మన్న తల్లి గంగారమ్మ దేవి మాయమ్మ.
విష్ణు పాదంబున పుట్టే గంగమ్మ పెరిగే గంగమ్మ ఆయి శివుని శిరమందు నీవు నెలకొన్నమ్మ కొలువై ఉన్నావు. ఆ భగీరథుడు నిన్ను కొలువ భాగీరథి గంగా భాగీరథి గంగా దిగి నుంచి భూమి పైకి చేరా వచ్చినవు తల్లి చేరా వచ్చినవు.
శరణు శరణు మాయమ్మ రాణి శాంభవరాణి శాంభవరాణి కరుణ చూడమమ్మ తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
గంగా గంగమ్మ నీకు శరణు చేతి గడియాగమమ్మా. గంగా గంగంటే గంగ ఎవరి సాయము, గంగలేని జగం గడియాగదమ్మ, నీలి లేని జగం నిమిషం ఉండదు. దేవదాన యోధులకైనా చరాచర ప్రాణి కొట్ట నువ్వే ప్రాణాధారం కాబట్టి ఎంతటి పండితుడై ఎంత బ్రాహ్మణుడైన గంగదేవి నిలసేది చాలా ముఖ్యం. గంగా మర్యాద ఇట్లా ఉండని. ఆది గణాధిపతి ఆనందమూర్తి, ఆది గణాధిపతి,
ఆది గణాధిపతి
ఆహా ఆది గణాధిపతి వరమైన మూల జగతి.
ఆది గణాధిపతి వరమైన మూల జగతి
ముందు పూజలు నీవు కదా మూల కిన్నెరలేమో గంగా.
మూలకిన్నెరల మోగంగా
దిమిదికి దిమిదికి తాళం లేకని భక్తులల్లడికి భజన చేతురు.
ఆనందమూర్తి ఆది గణాధిపతి
ఆనందమూర్తి ఆది గణాధిపతి.
ఆనందమూర్తి ఆది గణాధిపతి
ఆ గణపతి గణపతి నీకు మొక్కదా ఏకమూల కరణించము తండ్రి.
గణపతి గణపతి నీకు మొక్కెద ఏకమూల కరుణించవు తండ్రి.
నాగవాసులైనా నీకు నమ్మి మొక్కు పెడుతురయ్యా.
ఆది గణాధిపతి ఆనందమూర్తి ఆది గణాధిపతి
ఆనందమూర్తి ఆది గణాధిపతి.
ఆనందమూర్తి ఆది గణాధిపతి.
ఆహా పొల్లినంది ఎక్కిరావు బొట్టు గంటలు కట్టినవయ్యా.
బొల్లు నల్లి ఎక్కినావు బొట్టు గంటలు కట్టినవయ్యా.
కాశీలో నా పూజలు కొన్నా స్వామి గణపతి నీకు మొక్కదా.
ఆది గణాధిపతి ఆనందమూర్తి ఆది గణాధిపతి.
ఆ ఎలక వాహనం ఎక్కినవయ్యో ఎల్ల లోకములు తిరిగినవయ్యా.
ఎలుక వాహనం ఎక్కినవయ్యా ఎల్ల లోకములు తిరిగినవయ్యా.
మూషిక వాహనం ఎక్కినవయ్యా మూడు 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 లోకములు తిరిగినవయ్యా.
భాద్రపద శుద్ధ సమితి భక్తి మీద కొలిసేదాము.
పాత్రపద శుద్ధ చవితి భక్తి మీద కొలిచేదాము.
దిమిదికి దిమిదికి తాళములేగల భక్తులల్లరికి భజన చేతురు.
తోటి నీళ్లు తెచ్చి దూరము వచ్చాయి గడిగి
కొండముతోటి నీళ్ళు తెచ్చి దూరము వచ్చాయి గడి.
తండ్రి చేత పూజలు కొన్న స్వామి గణపతి నీకు మక్కరా
ఆది గణాధిపతి ఆనందమూర్తి ఆది గణాధిపతి
ఆనందమూర్తి అది గణాధిపతి.
ఆనందమూర్తి ఆది గణాధిపతి.
ఆ ఊరు ముందర ఓరీశలు ఉండాల పాయసాలు
గురువంత ఓరేసెలు ఉండ్రాల
సప్పటొంగురుడు మెత్తడి కుడుములు అవి నీకు వారకింపులు.
ఆది గణాధిపతి ఆనందమూర్తి ఆది గణాధిపతి.
ఆహా మెత్త మెత్తడి ఖర్జూర పళ్ళు మేలైన ఆరాటి ఫలములు
పెద్ద పెద్దని ఖజూర పళ్ళు మేలైన రాజ బలములు
సప్పడుంగురుడు మెత్తడి కుడుములు అవి నీకు వారగింపులు.
ఆది గణాధిపతి ఆనందమూర్తి ఆది గణాధిపతి.
శరణు శరణుమని వేడితమయ్యో నీదు కరుణగా వించితమయ్యా.
శరణ శరణ మరి వేడితమయ్యా నీకు కరుణగా వించితమయ్యా.
వాసుగానమా నిక్కపురమ్మన దాసల పోసిని దైవ వినాయక
ఆదిపతి ఆనందమూర్తి ఆది గణాధిపతి.
గణనాథ స్వామి వినాయక
ఆ స్వామి వినాయక
స్వామి హర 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 మహాదేవా
హర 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 రమదేవ
హర హర మహాదేవా ఏలు మహారాజా
హర రమదేవ ఎల్లమ్మ మహారాజా
ఏలు మహారాజా ఎలమ్మ సోదారి
ఏలు మహారాజా ఎల్లమ్మ సోదారి.
ఆదేవ దండాము తల్లి భూదేవి దండామా
ఆదేవి దండాము తల్లి భూదేవి దండామా
ఆదేవ దండాము తల్లి భూదేవి దండామా.
ఆదేవి దండాము తల్లి భూదేవి దండామా.
మొక్కిన ఆకాశమేని మోక్షములు బాబు
మొక్కితే ఆకాశమేని మోక్షమయ్యావు
కలిసిన భూదేవత తల మీద కలిగి ఉండుమా.
కలిసిన భూదేవత మీద ఉండమా.
ఏగరడ వేలి ఎన్ని పిల్లన వయ్యారా
వేగడి రడవేలి ఎన్ని పిల్లలు పోయారా
ఏగడి దానాలకు పాదాన గజ్జాలకు
ఏగడి దాలాలకు కాదన గజాలకు
పాదాన గజ్జాలకు పదివేల దండామా
కాదన గజాలకు పదివేలు దండామా
పాదాన గజ్జాలకు పదివేల దండామా.
కాదన గజాలకు పదివేలు దండామా.
మూలా సుక్కారమణి జ్యోతిరా
మూల సుఖారమా జ్యోతిరా
మూల మెరిగిన పెద్దలకు దండమా.
మూలమైన పెద్దలకు దండామా.
ఏగరడ వేలి ఎండి పిల్లన కొయ్యారా
ఏగడి నడవేలి ఎన్ని పిల్లలు
ఏడు తాళాలకు పాదాన గజ్జాలకు
ఏడు
పాదాన గజ్జాలకు పదివేల దండమా,
ప్రాణగజాలకు పదివేల
పాదాన గజ్జాలకు పదివేల దండమా.
ప్రాణగజాలకు పదివేల దండామా.
సావట్ల కూర్చున్న సన్నాయి బాబోతి హై
కావిల పోతున్న సన్నాయి బాబోని
ఆ మండల వేలినా ఓ ఇతరే చూడా
అందరి మేలుగా ఓ విఘ్నేశ్వరుడా.
కథలకి అల్లాయ మాకు దయతోడు సెలవురు.
మాకు దయతో సెలవీయరు.
వీరకు ఉన్నా ఓ నిండు మల్లయ్యా
వీరగున్నా ఓ నిన్ను మల్లయ్య,
పర్వతమేలేటి మా పాటి మల్లయ్యో,
పర్వతమేలేటి మా పరి మల్లయ్య,
మా పాటి మల్లయ్యా కురుగురుడు వీరయ్యా,
మా పరి మల్లయ్య గురువుడు వీరయ్య,
తండ్రి మల్లయ్య మా తాత మల్లయ్యో.
తండ్రి మల్లయ్య మా తాత మల్లయ్య.
సావట్ల కూర్చున్నా సన్నాయి బాబోతి
కావిల పోతున్న సన్నాయి బాబోని
బండరు వేలినా ఓ ఇద్దరే చూడా
అందరి వేలినా ఓ విఘ్నేశ్వరుడా.
కథలకు ఎల్లాయ మాకు దళితుడు సెలవురు.
కథలకి అల్లాయ మాకు దయతో సెలవీయరు.
హరహర మహాదేవ ఏలు మహారాజా
అరరమాదేవా ఏలు మహారాజా,
ఆరమ దండము తల్లి వీరమ్మ దండమా,
ఆరమదండాము తల్లి వీరమదండామా,
మా విల్లమైసమ్మ లోపలెల్లమ్మ,
మావిరమైసమ్మ లోలో ఎల్లమ్మ,
మా విల్లమైసమ్మ లోపలెల్లమ్మ,
మావిరమైసమ్మ లోలో ఎల్లమ్మ,
గుండేలమ్మ కులుకులమ్మావు
గుండెలమ్మ గురుకులమ్మావే,
నాకేలమ్మ నవకిల్లాదానమా,
ఆ నారికేలమ్మ నవకిలాదానమే,
బంగారమైసమ్మ బాలధారమ్మ,
బంగారమైసమ్మ బాలాదానమ్మ,
ఈ ఉల్లమలకున్న ఈ రాగమల్లకు
జీవుల వెలుగుల వీరాలు మల్లకే,
కాసమ్మ దండాము తల్లి పోసమ్మ దండామా,
కాసమదండావు తల్లి పోసమదండావా,
పొలమెర వీధున్న పోతాలింగయ్యా
పొలిమేర మీదున్న పోతాలింగయ్యా,
ఊరులుగా సేటి ఊరా పోసమ్మ,
ఊరుడుగా సేటి ఊరా పోసమ్మ,
డొక్కాలమ్మ దోరుణాల మైసమ్మ,
తొక్కాలమ్మ దూరణాల మైసమ్మ,
ఆ డొక్కాలమ్మ దోరుణాల మైసమ్మ.
తొక్కాలమ్మ దూరణాల మైసమ్మ,
హర హర మహాదేవా ఏలు మహారాజా
హరహర మహాదేవా ఏలు మహారాజా,
మల్లన్న వేలినా మడపంగ మైలారము,
మల్లనేలినా మలమల మైలారమే,
మడపంగ మైలారము కట్టంగ కాలాద్రి,
మలమల మైలారము కట్టంగ కాలాద్రి,
కట్టంగ కాలాద్రి ఏలంగయ్య పూరిరా
కట్టంగ కాలాద్రి ఏలమయ్య పూరిరా,
ఎల్లమ్మ ఏలినా మట్టేడమా ఊరమా,
ఎల్లమయ్యేలినా మట్టేడు మా ఊరమా,
మట్టేడమా ఊరము మైరాస రేణుగా
మట్టేడు మా ఊరము మైలసరేణుగా,
వీరయ్య వేలినా భీమనగుదా మేరా
ఏలినా భీమన
సూరమ్మ ఏలినా చంద్రగిరి పట్టానము,
సూరమేలినా చంద్రగిరి పట్టణము,
మంకాలి వేలినా దరవంగ వయ్యల్లమా
మాంగళేలినా ధర్మంగా అయ్యాలము,
అయ్యల్ల వేలేటి అక్క మంకాలి,
అయ్యల మేలేటి అక్క మంగాలి,
అక్క మంకాలి అయ్యన్న బయ్యన్న
అక్క మంగాలి అన్నా
అన్నావయ్యన్నా మాకే ఉన్నాడా,
అన్నావయ్యన్నా మాకే ఉన్నాడా?
అన్నావయ్యన్నా మాకే ఉన్నాడా?
అన్నావయ్యన్నా మాకే ఉన్నాడా?
హరహర మా దేవా ఏలు మహారాజా,
ఆ మాదేవా ఏలకు మహారాజా,
మమ్ముల కన్నా తల్లిదండ్రులకు
మమ్ముల కన్నా తల్లిదండ్రులకు
రోమారో మాన రుడపై ఉన్నాము.
రోమా రోమా రుణమై ఉన్నాము.
రుణమెట్ల తీరును చెన్నా మల్లయ్యా,
చిన్నవల్లయ్యా
రుణమెట్ల తీరును చెన్నా మల్లన్న.
పెద్ద వీరును చిన్న వల్లన్న,
తాత నేర్పిన కన్న తండ్రికి దండమా,
తాత నిర్మీన కన్న తండ్రికి దండామా,
హితబుద్ధి చెప్పిన పెద్దలకు దండము,
విధములు చెప్పిన పెద్దలకు దండాము,
కవ్వ కట్టిన గానశాలికి దండమా,
కవ్వగట్టిన కనశాలికి దండామా,
ఆ కవ్వ కట్టిన గానశాలికి దండమా,
కవ్వగట్టిన కనశాలికి దండామా,
ఇక లింగము కట్టిన గురువుకు దండమా,
లింగము కట్టిన గురువుకు దండామా,
తాత నేర్పిన కన్న తండ్రికి దండము,
కాదా నిర్మీన కన్న తండ్రికి దండామా,
కవ్వ కట్టిన గానశాలికి దండమా,
కవ్వగట్టిన కనశాలికి దండామా,
పరిపరి విధముల దంతు పట్నము యాదయ్యా,
మరి మరి విధముల నన్ను పట్టమయ్యారయ్యా,
ఆట పాటాకు నాకు పదమై రావయ్యా,
పాట పాటాకు నాకు బలమైనావయ్యా,
ఆట ఆటాకు నాకు ఆత్మల ఉండావు,
ఆట ఆటాకు నాకు ఆత్మలు ఉన్నావు,
నేర్చి నేర్వాని కాత చెప్పాలేనయ్యా,
నేర్చి నేర్వారి కాదు చెప్పాలేనయ్యా,
నేర్పిన మా గురువులకు పదివేల దండమా,
నేర్పిన నా గురువులకు పదివేల దండామా,
సభలో నా మాట సభ కురసరావయ్యా,
ఆ సభలో నా మాట సభ కూర్మరావయ్యా,
సభలో నా మాట సభ కురసరావయ్యా,
సభలో నా మాట సభ కూర్మరావయ్యా.
దండమే కోదండ రామా. ఆహా రామ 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 ఓ రామ,
రామ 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 రామ,
ఈనిగోగ దగ్గర ఏమి ఉన్నదైనా
ఏనుగుగ దగ్గర ఏమి ఉన్నదైనా,
పర్వతము ఏలేటి ఎవరున్నారమ్మా,
పర్వతము ఏలేటి ఎవరున్నారమ్మా,
అది ఎండుకొండ కైలాసము కైలాసమమ్మా,
ఎండికొండ కైలాసము కైలాసమమ్మా,
కైలాసమేలవారు ఆ దేవ సంగమయ్యా,
కైలాస వీరవాడుగా దేవసంగమయ్యా,
అతని భార్య పార్వతి పార్వతి దేవి,
పార్వతీదేవి
సత్యాలోకము ఏలవారు ఎవరు,
సత్యాలోకము ఏలవాళ్ళు ఎవరు,
ఆ బ్రహ్మదేవుడు బ్రహ్మదేవుడయ్యా,
బ్రహ్మదేవుడు బ్రహ్మదేవుడయ్యా,
బ్రహ్మ భార్య శారదా శారదాదేవి,
శారదాదేవి.
వైకుంఠ మేలేటి ఎవరున్నారమ్మా?
వైకుంఠమేలేటి ఎవరున్నారమ్మా?
విష్ణుదేవుడు రామ ఓ రామ,
విష్ణుదేవుడు రామ ఓ రామ.
విష్ణువార్య లక్ష్మి లక్ష్మీ దేవత
విష్ణు భార్య లక్ష్మి లక్ష్మీ దేవత.
రామ రామ రామ
ఓహో ఓహో ఏ
ఆ రామ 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 ఓ రామ.
రామ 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 ఓ రామ.
ఎవరేలే పట్నాలు వాళ్ళు ఏలుతుండ్రు,
ఎవరేల పట్టాలు వాళ్ళు వెళ్తుర్రు.
పర్వతము ఏలేటి రాజు మల్లయ్య.
పర్వతము ఏలేటి రాజు మల్లయ్య.
శ్రీశైలమే కైలాసము, కైలాసమే శ్రీశైలమమ్మా.
ఆ రామ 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 ఓ రామ.
కైలాసం లోపల రామ ఓ రామ,
కైలాసము లోపల రామ ఓ రామ.
దేవదేవుడు మల్లయ్య నమ్మో మల్లయ్య.
ఏ
అఖిలాండ కోడి బ్రహ్మాండ నాయకుడు పుట్టు జడలవాడు పూర్వాన పోయి అస్తాది వర్ణాల అగ్గిదేవుడు మల్లయ్యో మల్లయ్య.
ఆ
ముత్తమంతలింగం మూడు లోకాల కడత, పగడమంతలింగం పన్నెండు లోకాల కడత మల్లికార్జున స్వామి.
ఆ
అనాశపురం గ్రామములో ఉన్న అటువంటి గుళ్ళున్న మా గుళ్ళన్న మల్లికార్జున స్వామి. కుడి పక్క భ్రమరాంబదేవి, ఎడమ పక్క కేతమ్మని అటువంటి కొలువు తీరి కూర్చున్న భగవంతుడేనా. అనాశపురం యాదవులార మీరు యాదవులు తొందరగా ఇంకా యాదవులు అయ్యా ఇంకా కూడా మీరు బయలుదేరలేదు. పన్నెండున్నర అవుతుంది. శ్రీ మల్లికార్జున స్వామి ఆనాడు భస్మాసురుడు కనుకనేమి మరి అటువంటి కనుకనేమి తగదప్పనాని వరము కోరుకున్నాడే. వరము కోరుకున్నప్పుడు అటువంటి భస్మాసురుని నా పేరు ఉన్నది ఎవరిని ఇద్దరు చేయబెట్టే వాళ్ళు భస్మై భస్మమైపోయే వరము కోరుకుండు భస్మాసురుడు. అప్పుడు శంకరుని అటువంటి ఆ సృష్టిలో జన్మించిన వాడే ఆ భస్మాసురుడు. మరి సీతాభస్మం తీసుకెళ్ళమని చెప్పి అటువంటి ఆ పరమేశ్వరుడు పంపించిందంట ఆ భస్మాసురుణ్ణి. అది మాయల గల్లవాడు కనుక కాదనలేకపోయిండు భస్మాసురుడు. ఎల్ల భస్మం ఎక్కడ తెస్తామని చెప్పి ఎక్కడ చూసినా కానీ భస్మం అంత మాయం చేసిండు. పద్నాలుగు భూమ బాంధవులుగా తిరిగినాడు కనుక మన సీతా భస్మం శంకరుడు కొరకు తీసుకొచ్చినాడే.
తీసుకొచ్చే వరకల్లా శంకర సంతోషపడ్డాడు. భస్మాసుర నీకు ఏమి వరము కావాలో వరము కోరుకోవయ్యన్నాడు. పరమేశ్వరా, నేను ఎవరి నెత్తలు చేయబెడతా వాళ్ళు భస్మ అయిపోవాలి, గటువంటి వరము నాకు ప్రసాదించమన్నాడు ఆ భస్మాసురుడు. ఓహో భస్మాసురా, నీ సావు నీవే కొని తెచ్చుకుంటున్నావు, ఇది నీకు ధర్మం అవుతుందా లేదా? నువ్వు సాధించుతావా సాధించలేవా? నేను అడిగిన సీతాభస్మం నువ్వు తీసుకొని ఇచ్చినవు కాబట్టి నందుకు నీకు అటువంటి అన్న పాట ప్రకారంగా అబద్ధమాడకుండా నీకు సదాస్తు నీకు వరమిచ్చినన్నాడు ఆ పరమేశ్వరుడైనా. పరమేశాను నాకు ఇచ్చింది పెడతానని చెప్పి భస్మాసురుడు ఎంకకు మళ్ళిండు. అనగా అటువంటి భస్మాసురుడు నా నేను ఇచ్చిన వరమే నాకు ముప్పై పైన భస్మాసురుడు నా నెత్తిన చేయి పెడితే మరి అటువంటి నేను ఖాళీ బుడదైపోతున్న భస్మాసురునికి కాటికి నోరవలేక భస్మాసురుడి వరం నేను ఇచ్చినందుకు నాకే ముప్పై పాయనని చెప్పి శంకరుడు అటువంటి ఉరుకుతున్నాడంట కైలాసం దారి పట్టుకొని. పరమేశాన్ని నేను ఇడవనని చెప్పి వెనక మళ్ళీ మరి అటువంటి కాకెంబడి కర్ర బిడ్డ పడ్డట్టు పడ్డాడు ఆ భస్మాసురుడు. భస్మాసురుడు నాకు నన్ను వదిలిపెట్టేటట్టు లేనని చెప్పి ఆ పరమేశ్వరుడైన అంగు తప్పి లింగి దొండకాయలో అటువంటి ప్రవేశమైనాడే. అంగి దొండకాయలో అంగి అంగి దొండ అటువంటి లింగి దొండకాయలు అప్పుడు అటువంటి ఎప్పుడు ఆ ప్రాలకాయ ప్రవేశమయ్యిండు. పరమేశ్వర వరం ఇస్తానని చెప్పి అన్నమాట తప్పి అబద్ధమాడితేవా నన్ను తప్పించుకొని పోతేవా అని చెప్పి అడవిలో తిరుగుతుండు ఆ భస్మాసురుడైనా. మూడు గడిగలు ఏడు గడిగలు దాటింది కనుక శంకరుడు కైలాసం రాలేదు. ఏడు గంటలయ్యింది. దక్షుని బిడ్డ దాక్షాయిని పార్వతమ్మ హిమవతుడు కన్నా హిమవతి పార్వతీదేవి అటువంటి కనుక వైకుంఠ వేల ఇష్టదేవుని దగ్గరికి వెళ్ళిపోయానమ్మా. ఆ విష్ణుదేవుడు అటువంటి కనుక ఈ యొక్క మాయతోడు చూసేటి వరకల్లంగా బాలక ప్రవేశమైండు. అంగితో అంగి తప్పి లింగి దొండకాయలో ప్రవేశమైండు పరమేశ్వరుడు. భస్మాసురుని కాటికి నోరలేక శంకరుడు అటువంటి పాలక యొక్క లింగి దొండకాయలు పందమాయన వదినమ్మా నీవు చింత వల్లదని చెప్పి అటువంటి ఆ యొక్క జగన్మోహిని వేషం కట్టుకొని ఆ ఆ విష్ణుపరంధాముడు అడవికొచ్చిండు. జగన్మోహిని రూపాన్ని ఉన్న మరి అటువంటి విష్ణుదేవుని కళ్ళ చూసిండైనా భస్మాసురుడు. భస్మాసురుడు చూసి అటువంటి ఆడిదాన్ని చూసిన అర్థం తెలియదు బ్రహ్మకైన పుట్టురా రెమ్మ తెగలన్నారు. భస్మాసురుడు కనుకనేమి మరి అక్కడ జగన్మోహిని రూపాన విష్ణుదేవుని చూసిండు. మరి అటువంటి కనుకనేమి మరి ఆ యొక్క నాటకం ఆడిండు.
ఆ నాటకం ఆడిన వెంటనే తన హస్తం తీసి నెత్తలు పెట్టుకొని నాటకంలో అటువంటి కనుక అక్కడ విష్ణుదేవుడు జగన్మోహన్ రూపాన్ని ఎట్లా ఎట్లా నాటకం చేస్తుండో భస్మాసురుడు అట్లా అట్లా నాటకం ఆడిండు. హస్తం తీసి నెత్తలు పెట్టుకున్న వరకల్లా విష్ణుదేవుడు ఆ భస్మాసురుడు పెట్టుకున్నాడు. భక్తుల వంటి మాడిపోయి కాలిపూడిదైపోయాడు. భస్మాసురుని కథ అలాగున్నది. భస్మాసురుడు కనుకనేమి అటువంటి మీద మిన్ను గురవంగా కింద దండి గోగాలంగా పరమేశ్వరుడైనా ఎందుకున్న కైలాసం వసముండగా శంకరుడు హృదయం ఉంది. చెమట పుట్టినది కా చెమట తీసిండు, బండ మీద కొట్టిండు, బండలు కొట్టిండు, బల వీరభద్రుడు మరి మాడ చెమట తీసిండు, గుండు గుండు మీద కొట్టిండు, గుండుకు కొట్టిండు గురుమూర్తి లింగము. శంకరుని చెమట మంది చలవించనయ్యో అయ్యా. ఆ ఇద్దరు పిల్లవాళ్ళు కొంతకాలం అటువంటి కనుక మేము ఆటలాడి పాట పాడి అటువంటి పాత్ర కాళీలు లగ్నమాడి బ్రహ్మ కంచి పట్నం లోపల ఉన్నది. అలనాడు మీ ఆడలమ్మని కనుక మల్లికార్జున స్వామి అటువంటి మల్లె పట్నం వెళ్ళిపోయి కంచివేరి పట్నం లోపల మీ ఆడలమ్మని తీసుకొని వచ్చి సిరిశైల పర్వతం మీద లగ్నం ఆడిండు మల్లయ్య. కొలువు తీరి సంగ అటువంటి కనుక పదహారు పండుగ వెళ్ళినది పందిరి కొమ్మ మల్లేసినారు. అటువంటి లగ్గం లగ్గం నాగవెల్లి పదహారు పండుగ జరిగింది.